Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ఎమ్మెల్యే కాకర్ల ఆదేశాలతో ఆదిమూర్తిపురంలో స్మార్ట్ కార్డుల పంపిణీ. ప్రతి ఇంటికి స్మార్ట్ కార్డులను అందజేసిన జాగర్లమూడి శ్రీనివాసరావు. కొండాపురం మండలం ఆదిమూర్తిపురం గ్రామంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు టీడీపీ నాయకుడు జాగర్లమూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సచివాలయం సిబ్బందితో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి స్మార్ట్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఈ స్మార్ట్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ కొండాపురం మండల నాయకుడు జాగర్లమూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలకు అనేక నూతన పథకాలను అందజేస్తున్నామని, అభివృద్ధి సంక్షేమ పథకాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమని ఆయన తెలియజేశారు. అలాగే ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులతో ప్రజల్లోకి తీసుకుని వెళ్లి మంచి ఎమ్మెల్యేగా మన్ననలు పొందుతున్నారని ఆయన అన్నారు. ఈ స్మార్ట్ కార్డ్ పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలను తెలియజేశారు. ఈ స్మార్ట్ కార్డ్ పంపిణీ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ సర్పంచ్ మంచాల ఏడుకొండలు, పోలినేని మాల్యాద్రి, పాటిబండ్ల వేణు, ఐతా వెంకటేశ్వర్లు, కొల్లా రామకృష్ణ, సీనియర్ నాయకులు ఐతా నారాయణ, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Line Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.